హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ఐరాజయ్. ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి మా ఆడబిడ్డ రూత్ పప్పనాలు అనమాట. మేమందరం ఇప్పుడు పిడుగురాళ్ళు వెళ్ళాలి. మార్నింగ్ అయితే ఇప్పటికే 10 అవుతుంది. అందరూ వచ్చి భోజనాలు అయితే చేస్తున్నారు. ఇంకా రెడీ అయ్యి వెళ్ళడమే లేట్. మేము వెళ్ళేసరికి 2-3 అయితే అలా అవుతుంది. మొత్తానికి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. మేము స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిన దగ్గర నుండి పిడుగురాళ్ళ వరకు అయితే వర్షం మాతోనే వచ్చింది గైస్. ఇంకా ఏం చేస్తాం, మేమంటే బెటర్గా వచ్చేసాం. పాపం జెంట్స్ వరకు అయితే పెద్ద డీసీఎం పెట్టాము, వాళ్ళైతే తడుచుకుంటూ వచ్చేసారు. ఏం చేస్తాం, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వర్షం పడుతుంది అని చెప్పేసి. ఓకే గైస్, వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి.
డైరెక్ట్ లైవ్ చండాలంగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, నువ్వే తర్వాత వాయిస్ ఇచ్చుకో. ఐరా, ఐరా హాయ్ చెప్పు. మేమైతే మా ఋతు అత్తయ్య పప్పన్నాలకు వచ్చేసాము. హాయ్ ఫ్రెండ్స్, పిడుగురాళ్ళు వచ్చాము. మా ఐరా సేమ్ సేమ్.
మా మామయ్యని చూపిస్తాము. ఏ మామయ్య?
మా పెద్దలందరూ ఇలా ఇక్కడ ఉన్నారు. నేను అన్నకాడికి పోయి వచ్చానా. అదిగో ఐరా వాళ్ళ డాడీ, ఐరా వాళ్ళ జేజీ, వీళ్ళంతా మా ఊరోళ్ళు. వాళ్ళ నాన్న ఆడిపిస్తు, వాళ్ళ నాన్న ఆడిపిస్తాడు.
హాయ్ ఫ్రెండ్స్.
ఐరా ఆడిపిస్తే వాళ్ళ నాన్న.
కష్టాలు ఎట్లుంటే చూడండి ఫ్రెండ్స్.
వర్షం పడుతుంది. మేము పప్పన్నాలకి పిడుగురాళ్ళు వచ్చాము. వర్షం మాత్రం మామూలు పడట్లేదు ఫ్రెండ్స్.
అది మర్చిపోయాను ఫ్రెండ్ నేను. నిజమే, వర్షం చాలా. ఇది మళ్ళీ ఆటోమేటిక్ ఆఫ్ చేయడమేనా? వాళ్ళందరూ డీసీఎంలో వచ్చారు. సగం తడిసిపోయి ఉంటారు, ఎందుకంటే వర్షం ఫుల్ వస్తుంది ఫ్రెండ్స్. ఫుల్ కాదు, అలా తుఫాన్లా పడుతుంది.
మంచి పని మామ. ఎవరు రాలేదు వాళ్ళు, ఎవరు రాలేదు. ఇంట్లో చేస్తున్నారు, స్లాబ్ వేస్తున్నారు వాళ్ళు. శనివారం వస్తున్నారు. వీళ్ళతో మాట్లాడుతున్నారు.
Train signal.
అదే ఇటు వీటికి వచ్చామంటే నీళ్ళు పెట్టుకుందాం మామ.
అదే అడిగితే కదా
అన్ని పనులు నేనే అవుతుంది. నీదే పెట్టు మన లేదు పంచేది బాగానే ఉందిలే, బాగుందిలే, పోనీ బాగుందిలే.
మొత్తానికి అయితే సేఫ్గా వచ్చేసాము. ఇంకా లేట్ ఎందుకు, వచ్చాముగా తినడానికిగా. 50% వరకు ఏమేమి పెట్టారా, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయా అని తినడానికి అందరూ వస్తారు. రియల్లీ ఇల్లు చూడడానికి, తినడానికి, ఈ రెండింటి కోసమే కదా పప్పన్నాలు. ఓకే గైస్, మా ఋతు వెళ్ళే ఇల్లు అయితే బ్రహ్మాండంగా ఉంది, నో డౌట్. ఇంకా లేట్ ఎందుకు, భోజనం చేసుకుందాం. ఓకే గైస్, చూస్తూ ఉండండి. ఇంకో భోజనాలు ఏది అక్క? హాయ్.
రాలేదా?
Not video call, YouTube. Hi చెప్పు.
ఈ కార్యక్రమం ఏంట్రా? ఎందుకు వచ్చినావు? అదే ఎవరిది?
మా రుతు పిన్ని పప్పన్నం, మా రుతు పిన్ని పప్పన్నం, నేను పులిహోర తింటున్నా.
మీకే మీకే అమ్మా, ఎందుకేమో ఖచ్చితంగా మీకే ఇచ్చేది. మీరు వద్దన్న మీకు అడిగి వచ్చింది తప్పుకోవడానికి కూడా లేదు అక్క, అది మాత్రం పక్క.
ఓకే, నువ్వు చెప్పు, హాయ్ చెప్పు. ఓమే.
నేను అదే అన్నా, ఎరకపోయింది ఎరకపోయింది, లాగు లాగండి.
మన వాళ్ళందరూ ఒకసారి హాయ్ చెప్పండి. అన్నా అన్నా. ఆహా, లేడీస్ దగ్గరికి వెళ్తే కానీ చెప్పరు. నీరసం అవుతుంది. నీకు నచ్చినట్టు చెప్పు. వీడియో. హాయ్ చెప్పు.
ఏమ్మా హాయ్ చెప్పక్క. ఏడికి వచ్చావో చెప్పు. రూతు పప్ప నాన్నకి వచ్చినవా? తిన్నావా?
ఎలా చేసా?
ఓకే.